Hello guys, welcome back to my channel. Non veg recipes నేను తినేవైతే చికెను, మటను, కొన్ని రకాల చేపలను తిన్నానండి. కానీ నేను ఈ టైప్ ఆఫ్ చేపను ఎప్పుడూ తినలేదు. ఇదే ఫస్ట్ టైం టేస్ట్ చేశాను. నేను టేస్ట్ చేసిన ఫిష్ ఏంటో గెస్ చేయండి. నేను ఎండింగ్లో చెప్తాను ఈ ఫిష్ నేమ్ ఏంటో. ఈ కర్రీని అయితే నేను ప్రిపేర్ చేయలేదండి, మా ఫ్రెండ్ ప్రిపేర్ చేసింది. ఎందుకంటే నాకు ఇది కుకింగ్ చేయడం రాదు, నేర్చుకున్నాను నేను కూడా. ఈ ఫిష్ నేమ్ చెప్తే మీరు అంటారేమో దీని గురించా ఈ డిస్కషన్ అంతా అని. మేబీ ఈ ఫిష్ గురించి చాలామంది తెలుసు అనుకుంటా, నాలాంటి తెలియని వాళ్ళ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్నమాట. ఈ ఫిష్ ఎలా ఉంటుంది, వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలి, వీటిని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుక్ చేసుకోవాలి, వీటన్నిటి గురించి మీకు క్లారిటీగా కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లాంగ్ video చేసి అప్లోడ్ చేస్తాను. ఈ ఫిష్ ప్రాసెస్ నేను చూసేటప్పుడు అనుకున్నాను అన్నమాట, ఇదేంట్రా బాబు ఇది ఎలా తింటారని. కానీ టేస్ట్ చేసి నాకు తెలిసింది దీని రుచి ఏంటో. ఫిష్ని ఎన్ని విధాలుగా ప్రిపేర్ చేసినా ఎంతో కొంత దాంట్లో నీచు వాసన అనేది ఉంటుంది కదా. కానీ ఈ ఫిష్ తినేటప్పుడు ఏమనిపించిందంటే ఆ స్మెల్ అనేదే లేదు, చికెన్ తింటున్నట్టు అనిపించింది అనమాట. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే బోటీ కర్రీ తిన్న ఫ్లేవర్ అనిపించింది. చిన్నపిల్లలు కూడా దీన్ని తినే అంత ఈజీగానే ఉందండి. ఈ కర్రీ ప్రాసెస్ కూడా చాలా ఈజీగానే ఉంది. ఇంకా ఈ ఫిష్ని ఎన్ని విధాలుగా కుక్ చేసుకోవచ్చో మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్లో చెప్పండి. ఈ ఫిష్ అనేది సముద్ర తీర ప్రాంతాలకు దగ్గరగా ఉండే వాళ్ళకి ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ ఫిష్ నేమ్ ఏంటో చెప్పేస్తున్నానండి. ఈ ఫిష్ని ఇంగ్లీష్లో Squid అంటారు, తెలుగులో కోమటి సంచులు అంటారండి. Squid ఒక సముద్రపు ఆహారం అండి. ఇది శరీరానికి అనేక ఆరోగ్య లాభాలను ఇస్తుంది. ఇందులో ఉండే ప్రోటీన్లు శరీరానికి శక్తినిచ్చి కండరాలని నిర్మించడానికి సహాయపడుతుందండి. అలానే స్క్విడ్లో ఉండే విటమిన్ బి ట్వెల్వ్ నరాల ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనది. ఈ ఫిష్లో ఒక చిన్న ముళ్ళు కూడా ఉండదండి. చిన్నపిల్లలు కూడా ఏ భయం లేకుండా తినేయొచ్చు అన్నమాట. ఈ స్క్విడ్ని ఎన్ని విధాలుగా కుక్ చేసుకున్నా అది చాలా రుచిగానే ఉంటుందండి. ఈ స్క్విడ్ని ముఖ్యంగా కేరళ మరియు తమిళనాడులో ప్రముఖ ఆహారంగా తీసుకుంటారండి. Squid ఫిష్ గురించి చాలామందికి తెలియని ఒక మంచి ఇన్ఫర్మేషన్ని ఈ video ద్వారా మీకు అందించానని ఆశిస్తున్నాను. మీకు ఈ రెసిపీ కొత్తగా అనిపించినా, ఇన్ఫర్మేటివ్గా అనిపించినా, లేదా ఈ స్క్విడ్ రెసిపీ ఫుల్ డీటెయిల్ కావాలనిపించినా కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇంకా ఇలానే రుచికరమైన ప్రయోజనకరమైన వీడియోల కోసం మన the bond of cooking three sixty nine ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ ట్యాప్ చేయడం వలన నేను పెట్టే ప్రతి video మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మళ్ళీ ఇంకొక రుచికరమైన రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన వీడియోస్ని ఫాలో అవుతూ వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.